నమస్తే, welcome to dot news. భారీ సంఖ్యలో సీట్లు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేశామన్న సంతోషం బాబుకు లేకుండా పోతోంది. ఎంత ఖుషీగా ఉందామనుకున్నా తలలో పురుగులా ఆయనకు నితీష్ నిద్ర లేకుండా చేస్తున్నారు. ప్రత్యేక హోదా పేరుతో మోదీని బీహార్ సీఎం చెడుగుడు ఆడుకుంటున్నారు. దీంతో నితీష్ అంత గట్టిగా పట్టుపడుతుంటే మీరేం చేస్తున్నారు సార్, మీరు కూడా ప్రత్యేక హోదా అడగండి అని బాబుపై ప్రెజర్ పెరుగుతోంది. అటు నితీష్ను ఏమీ అనలేక, ఇటు ఈ ఒత్తిడిని తట్టుకోలేక ముఖ్యమంత్రిగా గెలిచిన సంతోషం దొరక్క బాబు గారు ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఉమ్మడి ఏపీ విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక అంశంగా మారిన ప్రత్యేక హోదా మళ్లీ తెరపైకి వచ్చింది. అయితే హోదా ప్రస్తావన ఎత్తింది మాత్రం బీహార్. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న Nitish Kumar special status demand చేయడం A P to Delhi via Bihar మీదుగా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ప్రత్యేక హోదా అంశాన్ని ప్రస్తావించి ఎన్డీఏ సర్కార్ను నితీష్ ఇరకాటంలో పెట్టారు. At the same time Chandrababu గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. నితీష్ మాదిరిగానే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న tdp అధినేత chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అడగాలనే డిమాండ్లు రోజురోజుకు పెరుగుతున్నాయి. బీహార్కు ప్రత్యేక హోదా లేదా స్పెషల్ ప్యాకేజీ ఇవ్వాలని జేడీయూ తీర్మానం చేసింది. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న tdp కూడా ఇలాంటి తీర్మానం చేయాలని chandrababuపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో తెగదెంపులు చేసుకున్న బాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ చేతులు కలిపారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా మారారు. tdp ఎంపీలు లేకుంటే మోదీ ప్రభుత్వం కూలే ప్రమాదం ఉంది. మరి ఇలాంటి సమయంలో ఏపీకి రావాల్సిన వాటి విషయంలో chandrababu పట్టుబట్టాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు, నిధులు వంటి వాటిని తీసుకువచ్చి ఏపీ అభివృద్ధికి సహకరించాలని ప్రతిపక్షాలు కోరుతున్నాయి. ఇక మరోవైపు నీట్ ఎఫెక్ట్ బీజేపీపై పీక్స్ లో ఉంది. దీంతోనే తల బొప్పి కడుతుంటే మాటి మాటికి నితీష్ పంటి కింద రాయిలా ప్రత్యేక హోదా పేరుతో మోదీకి నిద్ర లేకుండా చేస్తున్నారు. తేడా వస్తే నితీష్ మోదీకి హ్యాండ్ ఇవ్వరన్న గ్యారంటీ కూడా లేదు. దీంతో అటు నితీష్కు సర్ది చెప్పలేక, ప్రభుత్వాన్ని కాపాడుకోలేక అవస్థలు పడుతున్నారు. ఇలాంటి టైంలో chandrababu కూడా special status అడిగితే ఏం చేయాలని డబుల్ ఇంజిన్ సైతం ట్రబుల్లో పడింది.
Please subscribe dot news.